వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నిన్నటి వీడియోలో మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే చలి తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉదయం సమయంలో నిన్న రాత్రి నుంచి కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి ఈరోజు తెల్లవారుజామున మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరకు ప్రాంతంలో 4 డిగ్రీలతో అత్యల్పమైన ఉష్ణోగ్రత నమోదైతే, తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల్లో 4 నుండి 7 డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్లో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరకు పరిసర ప్రాంతాల్లో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరకులో 4 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైతే, ముఖ్యంగా పాడేరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే లంబసింగ్ ఈ ప్రాంతాలు కానీ, మారేడుమల్లి ఈ ప్రాంతాలతో పాటుగా చింతపల్లి పరిసర ప్రాంతాలు, మాదుగల పరిసర ప్రాంతాల్లో కూడా 4 డిగ్రీల నుండి 8 డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే కొనసాగుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయంలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఒకసారి జిల్లాల వారీగా రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ముఖ్యంగా చలి తీవ్రత ఉండే అవకాశం ఉంది, ఎంత డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి చూసుకుందాం. అలాగే ఉదయం సమయంలో ప్రస్తుతం 8 7 గంటల 30 నిమిషాలు అయినా కానీ చాలా ప్రాంతాల్లో మంచు కురుస్తూనే ఉంది. రాయలసీమ కానీ, దక్షిణ కోస్తా కానీ, మధ్య ఆంధ్ర కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీగా చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. ఇక రేపటి విషయానికి వస్తే రేపు ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్తో పాటుగా హైదరాబాద్ నగరం, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో 5 డిగ్రీల నుండి 15 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం జిల్లాతో పాటుగా ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో 8 డిగ్రీల నుండి 17 లేదా 18 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో 2 డిగ్రీల నుండి 10 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే 8 డిగ్రీల నుండి 20 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక చిత్తూరు కానీ, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అలాగే తిరుపతితో పాటుగా అనంతపురం, కడప, నెల్లూరు జిల్లాల్లో 8 డిగ్రీల నుండి 16 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమలో కూడా భారీగా చలి తీవ్రత ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా హిందూపురం పరిసర ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. హిందూపురం కానీ, అలాగే తిరుపతి కానీ, అలాగే కర్ణాటక బార్డర్ ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన చలి తీవ్రత అయితే మనకు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక వర్షాలు అయితే దాదాపు మనకైతే లేవు. వచ్చే అల్పపీడనం ఎఫెక్ట్ కూడా తమిళనాడుతో పాటుగా శ్రీలంకపై ఉండే సూచనలు అధికంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతికి కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షాలు మ్యాక్సిమం ఎక్కడా కూడా ఉండే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో లేదు. ఏమైనా వర్షాలు ఉంటే మాత్రం మీకు ముందుగానే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం వచ్చే అల్పపీడనం కూడా ముఖ్యంగా తమిళనాడు లేదంటే ముఖ్యంగా శ్రీలంక వైపుగా కదిలే సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి దాని ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో తక్కువగా వర్షాలు కురిపించే అవకాశం ఉంది. కాబట్టి మరొక 10 రోజులు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ముఖ్యంగా చలి తీవ్రత ఉండే అవకాశం ఉంది. తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తర తెలంగాణతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, రాయలసీమ ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. Thank you అండి.